మీ అన్నయ్య బిజినెస్ ట్రిప్ మీద అదేదో ఊరే బ్యాంకాక్ వెళ్ళాడు ఆఫీస్ అదో వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదు ఈ మధ్య మరీ ఘోరం అయిపోయి నెలకి రెండు సార్లు పిలుపుతున్నారు బ్యాంకా ఆఫీసులు అల్లాడిపోతున్నాడం అంత దూరం అంటే ఒళ్ళు హోనా అయిపోదు ఎక్కడో మ్యాప్ చివరి రాంగ్ అనే ఒళ్ళంతా నొప్పులు ఉంది కాస్త కాపడం పెట్టు రాజ్యం అని నోరారా అడుగుతాడు అల్లాడిపోతున్నాడు నేను కూడా వస్తానయ్యా నీతో పాటు నువ్వు ఆఫీస్ పని చూసుకో అంటే వద్దో రాజ్యం నువ్వు రామాక కడుపులో నీళ్లు కదలకుండా ఉండు వేళకి తిని పడుకో నీ ఆరోగ్యం నాకు చాలా ముఖ్యం అంటాడమ్మా మహానుభావుడు అల్లాడిపోతున్నాడు ఓ రోజైతే అర్ధరాత్రి పూట ఆఫీస్ నుంచి పూజ అనే అమ్మాయి ఫోన్ చేసి నువ్వు ఉన్న పళంగా రావాలి అర్జెంటుగా అని చెప్పేసేసరికి మనిషి ప్యాంటు చొక్కా వేసుకొని గబా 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 బయలుదేరిపోయాడమ్మా తెలిసింది ఆ పూజ అనే అమ్మాయి ఫోన్ చేయకపోతే ఉద్యోగం కాస్త ఊడిపోయేది అల్లాడిపోతున్నాడమ్మా మనిషి అసలు ఏమైంది తెలుసా నేను పుట్టిన నుంచి వచ్చేటప్పటికి ఇంట్లో ఒక అమ్మాయి ఉంది నన్ను ఎవరండి ఇవిడే నన్ను అడిగేసేపటికి అర్బన్ క్లాప్ నుంచి పిలిపించాడంట నన్ను సర్ప్రైజ్ చేయడానికి ఇల్లంతా క్లీన్ చేయించి కాకపోతే నేను వచ్చేటప్పుడు మరి క్లీనింగ్ ఏమీ చేయలేదు మరి టైం అయిపోయిందో ఏమో గానీ అడిపోతా ఉంటాడు ఎప్పుడు చూసినా చింటూగాడి క్లాస్ టీచర్ తోటి ఇరవై నాలుగు గంటలు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు వాడికి ఎలా చదువు నేర్పించాలని చెప్పి సలహాలు ఇస్తా ఉంటాడంట అంటే మూడు రెండు సార్లు ఇంటికి కూడా వచ్చింది అనుకో మన ఇంటి కింద లేదు నలుగురు కాలేజీ అమ్మాయిలకు అద్దెకిచ్చాడు మీ అన్నయ్య ఎందుకండి అంటే వయసులో ఉన్నారు అర్ధరాత్రి అపరాత్రి ఏమన్నా అవసరం అవుతుందని చెప్పి కిందకెళ్ళి నేను హెల్ప్ చేస్తానని చెప్పి మహానుభావుడు మల్లాడిపోతా